హలో ఫ్రెండ్స్, నేనైతే మా పెద్దనాన్నగారు వాళ్ళ హౌస్కి అయితే వెళ్ళాను. అది చాలా పల్లెటూరు అనమాట.
నుమాన్, మనం ఎక్కడికి వచ్చాము నుమాన్?
నాకేం తెలుసా? ఫోన్ మమ్మీ రకం.
పుల్లెపూడా? ఎవరుంటారు ఇక్కడ? పెద్ద మమ్మీ ఉంటుందా? గుత్తి వంకాయ చేస్తే భలే ఉంటుంది అక్క వీటితోటి.
అప్పుడు ఫుల్ కాసిన చెల్లి.
గులాబీలు కూడా తీసుకెళ్తానే.
మా పెద్దమ్మగారు అయితే కూరగాయలు అవన్నీ ఎక్కువ ఇంట్లోనే పండిస్తారు. నేనైతే దొండకాయలు కోస్తున్నాను. చెట్టుకైతే చెట్టు చూడడానికి చాలా చిన్నగా ఉంది కానీ కాయలు అయితే చాలా ఉన్నాయి. నౌషన్ కూడా కోస్తుంది. ఇలా చూడండి, నుమాన్ కూడా వచ్చేస్తున్నాడు.
లోపలికి వెళ్ళు నువ్వు కూడా నుమాన్, లోపలికి వెళ్ళు.
పాములు
పాములు ఉండవు. ఇదేంటి? లోపల చాలా ఉన్నాయి. నుమాన్ కూడా వెళ్ళిపోయాడు కోయడానికి. ఫ్రెండ్స్ చూడండి, మా వాడు కూడా కోసేస్తున్నాడు. నుమాన్ ఇక్కడ ఉన్నా చూడు. నుమాన్ కోస్తావు ఇంకోసేనా? ఓకే.
ఇవి చూసారా పచ్చిమిరపకాయలు ఎలా ఉన్నాయో పైకి చూస్తున్నాయి అన్నమాట. వీటిని కొండ పచ్చిమిరపకాయలు అని చెప్పేసి పిలుస్తారంట. చాలా కారంగా అయితే ఉంటాయంటండి ఇవి.
నుమాన్ కాయ కోస్తుందా?
పండిపోయింది, కొట్టేసింది ఆల్రెడీ.
మమ్మీ చూడు. మేమేం అమ్మ అమ్మ.
చాలా తీయగా ఉంది, సూపర్ ఉంది. చూడండి పైన చాలా ఉన్నాయి.
ఇంకా చెట్టుకైతే చాలా ఉన్నాయి, కొంచెం బాగా తయారై ఉన్నవైతే మేమైతే కోసేసుకున్నాము. నౌషిన్కి సీతాఫలం అంటే చాలా ఇష్టం.
చూడండి, అది మా పెద్దనాన్నగారు సైకిల్ తీస్తారు మా పిల్లలిద్దరు. గోరింటాకు చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఆషాఢం కదా ఇప్పుడు అంతా గోరింటాకే కదక్క.
వాడు ఎత్త పడిపోతాడు.
ఏ
కాయలు చాలా గట్టిగా ఉన్నాయి, కోయడం కూడా నాకు రావట్లేదు. చెట్టు వచ్చేసి ఎలా ఉంది కాయ కోస్తుంటే. ఇవి ఆర్గానిక్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే వీటితోటి గుత్తి వంకాయ చేసేస్తాను, లేదు అంటే వంకాయ బజ్జీ అయినా చేసేస్తాను. తర్వాత మా పిల్లలిద్దరికీ నేనైతే వాచెస్ చేశాను. మేము కూడా చిన్నప్పుడు ఇలా ఆడుకునే వాళ్ళం అనమాట, ఇలా చేసుకుని. ఇవి కొబ్బరి ఆకుతోటి చేస్తారు.
నౌషిన్కి అయితే వాచ్ రెడీ అయిపోయింది. ఇంకా నుమాన్కి.
చూడండి నుమాన్ వాచ్ చూడండి ఎంత బాగుందో. వాచ్ వా బాగుందా?
बता रे वॉच, नन वॉच बता।
అరే చెప్పరు సీదా పేను.
మమ్మీ కంటే
అదే అండి, పైది స్లాబ్ది ఒకసారి ప్లాస్టింగ్ గురించి ఎంత అవుతుందండి ఒకసారి కనుక్కోండి.
ఇంకా బయట చల్లగాలి వస్తుంది, వర్షం వచ్చేలా ఉంది. ఇంకా చల్లగాలికి ఇంకా బయట కూర్చున్నాము కొంచెం టైం.
నుమాన్ వాచ్ తీస్తావా?
ఏమండి? సరే.
నువ్వు సారీ కట్టుకుని ఉంటే చక్కగా మంచి ఫోటోలు దిగేవాళ్ళం.
ఇంకా చినుకులు వస్తున్నాయని చెప్పేసి మా హస్బెండ్ లోపల వెళ్ళి కూర్చున్నారు.
వర్షం.
ఏ మట్టి మీద डालना కదా,
వెదర్ చూడండి ఎంత బాగుందో, చినుకులు కూడా వస్తున్నాయి. ఇంకా మా నుమాన్ అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు.
मट्टी में डालना क्यों उधर।